మీరు ఇలా మాట్లాడుతూ ఉంటే నాకు ఒక సందేహం వచ్చింది గురుగారు. ఈ నల్లతాడు నల్లతాడు అంటారు కదా, ఈ నల్లతాడు కూడా మన దిష్టి తగలకుండా కాళ్ళకు కట్టేసుకోవాలని అందరూ అసలు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఆ తాడు ఒకటి కట్టేసుకుంటారు. కొంతమంది ఈ మధ్య కాలంలో అసలు నలుపు అంటే శని, అటువంటి దాన్ని కాళ్ళకు కట్టుకోకూడదు అంటున్నారు.
యద్భావం తద్భవతి అంతే. వాళ్ళ భావనలు ఎలా ఉంటాయో అలా మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు విజ్ఞాని దగ్గరికి వెళ్ళండి, చంద్రుడు అంటే అది గుండ్రాయి అంటాడు.
అంతే. ఆహా.
అంతే, విజ్ఞానికి అది గుండ్రాయి, బాల్ ఆకాశంలో ఉంది అంటాడు చంద్రుడిని. సైంటిస్ట్ దగ్గరికి వెళ్తే. అదే రచయిత దగ్గరికి వెళ్ళండి, చందమామ అంటాడు, ఏ అద్భుతమైన మామ అంటాడు.
అంతే అంతే కదా.
అదే మాలాంటి దగ్గరికి వస్తే చంద్రుడు మాతృకారకుడు, గొప్పవాడు, వేదాలకు అధిపతి అని మనం అంటాం. చిన్న పిల్లోడికి అదేంటి అంటే అది బాల్ అంటాడు.
బాల్.
అంతే. అంటే వాళ్ళ భావనలు బట్టి ఇవి కొన్ని అర్థయిసుకుంటారు అంతే. అంటే వాళ్ళ భావనలు ఎలా ఉంటాయి అంటే వాళ్ళ భావన అనేది ఎలా ఉంటుందో అలా అవి బింబిస్తూ ఉంటాయి. ఇదే సత్యం.
ఓహోహో.
అయితే మీరు అడిగిన ప్రశ్నలో తాడు కట్టుకోవడం మంచిదే. అది పూర్వం నుంచి ఎప్పటికొచ్చింది అంటే పూర్వంలో ప్రతి ఒక్కరికి కూడా మన సనాతన ధర్మంలో మగవాళ్ళకి కుడికాలు, ఆడవాళ్ళకి ఎడంకాలకి కడగం అనేది వేసుకునేవాళ్ళు, కంకణంలాగా కడియం వేసుకునేవారు.
ఈ ఎడమ కాలు కడియం. అవునవును అవును.
అది రాగిది వేసుకునేవారు, కొందరు వెండిది వేసుకునేవారు, అంతే.
వెండిది వేసుకుని.
కొందరు విత్తడిది వేసుకునేవారు, కానీ బంగారుది వేసుకునేవారు కాదు.
అవును.
ఇది ఉండేది. కడియం ఉండేవారు వేసుకునేవారు, లేని వారు ఎక్కడి నుంచి వేసుకునేవారు? లేదు, అందుకు దారం కట్టుకునేవారు. ఓకే, ఇది పూర్వం నుంచే వచ్చింది.
ఓహోహోహో.
ఇప్పుడు దీనికి ఈ హొయసల శిల్పకళా శాస్త్రంలో కొన్ని మనం ఇక్కడ తక్కువ ఉంటాయి టెంపుల్స్, మీరు రీసెర్చ్ చేయాలంటే హొయసల శిల్ప
ఓకే. ఎక్కువ. అవును
తమిళనాడు వెళ్ళండి, ఓల్డ్ టెంపుల్స్ అంటే 1000 years before temples కూడా ఉన్నాయి.
అవునవును.
అక్కడ వెళ్ళి చూడండి, ఆ గుడి గోపురాల్లో ఆ కాంపౌండ్స్ వాళ్ళపైన ప్రతి కాలంలో మగవాడి కాళ్ళల్లో కూడా కాల్ చైన్ ఉంటుంది, ఆడవాళ్ళ కాళ్ళల్లోనూ ఉంటుంది, లేదా ఒక దారమైనా ఉంటుంది. అవి మనకు తెలుస్తాయి, ఉన్నాయి, అవి మనం ఫైండ్ అవుట్ చేయొచ్చు. దానికి అవన్నీ ఆధారాలు ఉన్నాయి. ఆ బేస్డ్ పైన నేను తెలియచేసేది ఏంటంటే ఖచ్చితంగా కట్టుకోవచ్చు, తప్పలేదు. కానీ ఇక్కడ రంగు అనేది ఉంది కదా, నలుపు అనేది ఉంది కదా, అది నిదానంగా చెప్పాలంటే నలుపు అనేది మన సంప్రదాయానికి విరుద్ధమైనది.
ఓ.
సనాతనీయులు సనాతనులు నలుపుది ఏది ధరించకూడదు.
ఓహోహో.
సనాతనులు సనాతనీయులు ఇద్దరు. సనాతని అంటే స్త్రీలు, సనాతన అంటే పురుషుడు. ఈ సనాతని సనాతనీయులు ఇద్దరు కూడా కాళ్ళకి నలుపు రంగు ధరించకూడదు.
ఓకే. ధరించకూడదు,
అది మన ధర్మానికి విరుద్ధం. అది వేరే ధర్మ మతస్థులు ఉన్నారు, వాళ్ళు అవి ధరిస్తారు. మనం వాళ్ళని కాపీ కొట్టేశారు స్టైల్ అని, అంటే వాళ్ళని మనం కాపీ కొట్టుకొని నల్లది కట్టుకుంటున్నాం. కానీ ఎరుపు దారం చాలా మంచిది, శ్రేయస్కరం.
శ్రేయస్కరం.
పసుపు దారం చేతికి, ఎరుపు దారం కాళ్ళకి అనే పూర్వం నుంచి ఉండేది.
ఓహోహో.
అందుకే కాళ్ళకి పసుపు రంగు ఎవరు రాసుకోరు. అదేదో పారణి రాస్తారు కదా, అది ఏ రంగు ఉంటుంది?
అవునవును, ఎరుపు.
ఎరుపు ఉంటుంది. అందుకే ఎరుపు దారం చేతికి, అదే విధానంగానే చేతికి పసుపు దారం, చేతికి ఎరుపు దారం కాళ్ళకి. ఇది బాగా తెలుసుకోవాలి. ఎందుకంటే పారణి ఎరుపు రంగే ఆడ రాసే దానికి అదే అర్హత. ఇక్కడికి మాత్రం కంకణాలు ఎప్పుడైనా చూడండి, పెళ్ళికి కావచ్చు ఏ దానికైనా పసుపు కంకణ.
పసుపే.
ఇక్కడ పసుపు గురువు అధిపతి, అక్కడ ఎరుపు అధిపతి. ఇది భూశక్తి, ఇది పంచభూతాల శక్తి. దాని నుంచి ఎరుపు రంగు ట్యాగ్ అనేది చాలా మంచిది. కానీ అయినంత వరకు మీ అభిప్రాయాలకి నేను అడ్డురాను. మీరు ఎలా మాట్లాడుకున్నా అది మీ ఇష్టం, మీ ధర్మం. అయితే నేను తెలియచేసేది ఒకటే, అయినంత వరకు నలుపు దారానికన్నా ఎరుపు దారం కట్టుకోవడం మంచిది అని నా అభిప్రాయం.
శ్రేయస్కరం. ధన్యవాదాలు గురువుగారు.
బ్రహ్మోస్మి.